అందరికీ నమస్కారం అండి. నేను మీ మౌనికా చంద్రమౌళి, మీ UNIVERSAL LAW 888 ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. మీరు డబ్బును, సంపదను, అబండెన్స్ని మరింత వేగంగా ఆకర్షించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం క్రిస్టల్స్ ఫర్ వెల్త్ అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే డబ్బు రాకకు సహాయపడేటువంటి శక్తివంతమైన క్రిస్టల్స్. క్రిస్టల్స్ అంటే మనం తెలుగులో రాళ్ళు అని కూడా అనొచ్చు. అసలు క్రిస్టల్స్ అంటే ఏమిటి? క్రిస్టల్స్ అనేవి భూమి నుండి ఏర్పడినటువంటి శక్తి కేంద్రాలు. వీటిలో యునిక్ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. ప్రతి క్రిస్టల్ ఒక ఎనర్జీ ఫీల్డ్లా ఉంటుంది. ఇది మన ఎనర్జీకి రెజోనేట్ అవుతుంది. మన ఉద్దేశాలను యాంప్లిఫై కూడా చేస్తుంది. మనం లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగిస్తున్నప్పుడు ఈ క్రిస్టల్స్ మన ఎనర్జీ ఫీల్డ్ని బ్యాలెన్స్ చేయటంలో చాలా గొప్పగా సహాయపడతాయి. డబ్బు కోసం ఉపయోగించేటువంటి ముఖ్యమైన క్రిస్టల్స్ని నేను మీతో షేర్ చేస్తాను. మొదటిది సిట్రిన్. సిట్రిన్ అనేది డబ్బు రాక కోసం ఉపయోగించేటువంటి క్రిస్టల్. ఈ క్రిస్టల్ని మర్చెంట్ స్టోన్గా కూడా పిలుస్తారు. కొత్త ఆదాయం కోసం అబండెన్స్, వెల్త్ ఆపర్చునిటీస్ని ఇది తీసుకొస్తుంది. దానిని మీ పర్స్లో పెట్టొచ్చు, లేదా మీ క్యాష్ బాక్స్లో కూడా మీరు ఉంచుకోవచ్చు. రెండవది పైరెట్. పైరెట్ అనేది అగ్నిశక్తి గల సువర్ణ రాయి అని పిలువబడుతుంది. ఇది ఫూల్స్ గోల్డ్ అని కూడా పిలువబడుతుంది. గోల్డ్ కలర్లో ఉంటూ చాలా మెరుపుతో కూడినటువంటి ఈ క్రిస్టల్ వెల్త్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది. మీ వర్క్ డెస్క్ మీద పెట్టుకోవచ్చు. అండ్ మీరు పూజ చేసేటువంటి లక్ష్మీ మందిరంలో కూడా ఈ పైరెట్ అనే క్రిస్టల్ని మీరు ఉంచుకోవచ్చు. మూడవ crystal green aventurine. Green aventurine అనేటువంటి ఈ క్రిస్టల్ లాభాలను తీసుకొచ్చేటువంటి రాయిగా పిలువబడుతుంది. బిజినెస్ గ్రోత్, ప్రాఫిట్స్ కోసం చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది ఈ గ్రీన్ ఎవెంచరిన్ క్రిస్టల్. ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళు, డీల్స్ మాట్లాడుకునే వాళ్ళు ఈ సమయంలో ఈ క్రిస్టల్ని మీరు వేర్ చేసి ఉంటే, లైక్ బ్రేస్లెట్గా లేదా జ్యువెలరీగా వేర్ చేస్తే కనుక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. నాలుగవది టైగర్ I. ధైర్యం, ధనం అందించేటువంటి ఈ క్రిస్టల్ యాక్షన్ టేకింగ్ మెంటాలిటీ. చాలామంది చాలా ప్లాన్స్ వేస్తారు కానీ యాక్షన్ తీసుకోరు. అటువంటి యాక్షన్ తీసుకోని వాళ్ళకి ఈ టైగర్ I crystal అనేది యాక్షన్ టేకింగ్ మెంటాలిటీని ఇస్తుంది, కరేజ్ని ఇస్తుంది. అండ్ డెసిషన్ తీసుకునే వాళ్ళకి కూడా డెసిషన్ మేకింగ్లో సపోర్ట్ చేస్తుంది. కొత్త అవకాశాలను ఫియర్లెస్గా పర్స్యూ చేయడానికి ఇది ఎనర్జీ ఇస్తుంది. సో యాక్షన్ టేకింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే డెసిషన్ ఇది మంచిదా అది మంచిదా ఏది చేయాలి అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి టైగర్ I అనేటువంటి ఈ క్రిస్టల్ చాలా బాగా యూజ్ అవుతుంది.
ఐదవది క్లియర్ క్వార్ట్జ్. క్లియర్ క్వార్ట్జ్ అనేది యాంప్లిఫై చేస్తుంది. మీ గోల్స్ని యాంప్లిఫై చేయడానికి ఈ క్రిస్టల్ చాలా శ్రేష్టం. మీరు ఇతర క్రిస్టల్స్తో దీన్ని కలిపి ఉంచితే కనుక అవి మరింత శక్తివంతంగా పనిచేస్తాయి. క్లియర్ క్వార్ట్జ్ అనేది మీ నెగిటివ్ ఎనర్జీని తీసేయడంతో పాటు పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. మరి ఈ క్రిస్టల్స్ని ఎలా ఉపయోగించాలి? So step by step crystal యాక్టివేషన్ని నేను క్లియర్గా చెప్తాను, ఇది ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి క్లెన్స్ the crystal. కొత్తగా తెచ్చినప్పుడు ఏదైనా సీ సాల్ట్, అంటే మనం కళ్ళుప్పు అంటాము లేదా పింక్ సాల్ట్, ఇలాంటి సాల్ట్ వాటర్లో వేసి ఆ నీటిలో కొన్ని గంటలు లేదా ఒక 20 మినిట్స్ ఉంచండి. లేదా పాలో శాంతో లేదంటే సేజ్ లేదా కడ్డీ, వీటి పొగతో క్రిస్టల్స్ని ఫస్ట్ క్లెన్స్ చేయండి. సో ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే వాటిని నేను తొలగిస్తున్నాను అనేటువంటి ఇంటెన్షన్ ఇచ్చి ఆ పొగతో వాటిని క్లెన్స్ చేయండి. రెండవది సెట్ ఇంటెన్షన్. మీ ఇంటెన్షన్ని సెట్ చేయండి. మీ క్రిస్టల్స్ని చేతిలో పట్టుకొని ఒక్కొక్క క్రిస్టల్ అయితే ఇంకా బెటర్గా ఉంటుంది. సో మీరు ఇలా చెప్పండి ఆ క్రిస్టల్స్తో, నీవు నాకు సంపదను, అబండెన్స్ను ఆకర్షించేందుకు సహాయపడాలి అని ఒక ఇంటెన్షన్ని ఆ క్రిస్టల్కి ఇవ్వండి. మూడవది డైలీ యూజ్. ఎలా చేయాలి, డైలీ ఎలా యూజ్ చేసుకోవాలి క్రిస్టల్స్ అంటే కనుక మీ పూజా స్థలంలో అయినా వీటిని ఉంచుకోవచ్చు, లేదా మీ పాకెట్స్లో ఉంచుకొని వెళ్ళొచ్చు మీరు ఎక్కడికి వెళ్ళినా. అండ్ క్రిస్టల్ బ్రేస్లెట్స్ అయితే మీరు ఎప్పుడు వేర్ చేసి ఉండొచ్చు. రింగ్స్ కానివ్వండి, లాకెట్స్ కానివ్వండి, ఇలాంటివి అయితే మీరు ఎప్పుడు వేర్ చేసి ఉండొచ్చు. మెడిటేషన్ చేసేటప్పుడు చేతిలో పట్టుకొని కూడా వీటిని డైలీ యూజ్ చేయొచ్చు. ఫోర్త్ వన్ గ్రాటిట్యూడ్ ఎనర్జీతో మళ్ళీ ఛార్జ్ మీరు చేయొచ్చు. ప్రతి యూజ్ తర్వాత దానికి కృతజ్ఞతని తెలియజేయండి. ఈ ప్రేమతో ఇది ఇంకా శక్తివంతం అవుతుందన్నమాట క్రిస్టల్స్ అనేవి. అండ్ అలాగే క్రిస్టల్స్ విషయంలో ఏ ఏ తప్పులు నివారించాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను చూడండి. సో ప్లాస్టిక్ సబ్స్టిట్యూట్ ఉన్నటువంటి ఆ క్రిస్టల్స్ని రీసెర్చ్ చేసి ఒకసారి చూసుకొని కొనండి. ఎందుకంటే క్రిస్టల్స్ బై చేసేటప్పుడు చాలా ఫేక్ కూడా ఉంటాయి కాబట్టి అదొకసారి చూసుకొని జెన్యున్ అయితేనే కొనండి. తర్వాత డబ్బు కోసం వేసుకున్నాక వెంటనే మిరాకిల్స్ వచ్చేస్తాయి, వెంటనే డబ్బు వచ్చేస్తుంది అని ఆశించవద్దు. Law of attraction plus action plus crystal అనేది బెస్ట్ కాంబినేషన్. సో కాబట్టి మనకి క్రిస్టల్స్ అనేవి ఇంకాస్త ఎనర్జీని తోడు చేస్తూ ఉంటాయి, కరెక్ట్ వైబ్రేషన్లో ఉంచడానికి అవి హెల్ప్ అవుతాయి. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తాను. నేను ఫస్ట్ టైం సిట్రిన్ని వేర్ చేసినప్పుడు, సో నేను ఎప్పుడైతే అట్రాక్షన్ స్టార్ట్ చేశానో నా కోచింగ్ క్లయింట్స్ స్పాంటేనియస్గా బుక్ చేసుకోవడం మొదలయ్యారు. అదే టైంలో అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ సోర్స్ కూడా నాకు రావడం అనేది జరిగింది. ఈ సెషన్లో మీ వ్యక్తిగత అనుభవాన్ని నాతో షేర్ చేసుకోండి కమెంట్ బాక్స్లో. మీరు ఇంకా ప్రయత్నించిన వారైతే కనుక ఈరోజు ఒక చిన్న క్రిస్టల్తో మొదలు పెట్టండి. మీ ఎనర్జీకి సరిపోయే క్రిస్టల్ మీ దగ్గరికి వచ్చేలా యూనివర్స్కి అనుమతి ఇవ్వండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ క్రిస్టల్ ఉపయోగపడిందో కామెంట్ చేయండి. Thank you so much అండి. అండ్ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేస్తాను. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిరీస్ ఏదైతే స్టార్ట్ అయిందో అది మిమ్మల్ని చేంజ్ చేయడం కోసం మాత్రమే. సో ఎవరైతే మీ లైఫ్ని ప్రతిరోజు మోటివేషనల్గా ముందుకు నడిపించాలని అనుకుంటారో వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు law of attraction series videos మొత్తం కూడా లింక్స్తో సహా పంపించడం జరుగుతుంది. అండ్ మన ఛానల్ యొక్క లింక్, వాట్సాప్ గ్రూప్ లింక్ని షేర్ చేయడం జరుగుతుంది. Thank you so much అండి. Bye, I love you.